హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. మీకు వీడియో స్టార్టింగ్లోనే అర్థమైపోతుంటుంది, మనం ఈరోజు మంచి egg curry with soft chapatis అయితే చేసుకుంటున్నాము. చికెన్ ఇష్టం లేని వాళ్ళైనా ఉంటారు కానీ ఎగ్స్ ఇష్టం లేని వాళ్ళైతే ఎవ్వరు ఉండరండి. మేమైతే పిచ్చిగా తింటామన్నమాట ఎగ్స్. నాన్ వెజ్ తినం కానీ ఎగ్స్ అయితే విపరీతంగా తింటాము. ఆ రెసిపీ స్టార్ట్ చేసే ముందు మా ఆయన ఏదో ఆకలేస్తుంది అంటే ఆయనకు ఒక కప్ సూప్ చేసి ఇచ్చేసాను. ఇంకా మళ్ళీ మనల్ని డిస్టర్బ్ చేయకోకుండా ఉంటారని ఇంకా రెసిపీ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే మనకి ఎంత కావాలో అంత గోధుమ పిండి అయితే తీసుకుంటున్నానండి నేను. మీరు ఎన్ని చేసుకుంటే దాన్ని బట్టి. నేనైతే ఒక పది నుంచి పన్నెండు చపాతీలు అయితే చేద్దాం అనుకుంటున్నాను. దానికి సరిపడా గోధుమ పిండి అయితే తీసేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు గోధుమ పిండిలోకి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకుంటున్నానండి. మనకి కూర ఎంత ఇంపార్టెంటో చపాతీలు కూడా అంతే ఇంపార్టెంట్ అండి. కూర బాగుండి చపాతీలు బాగలేకపోయినా తినలేరు. అలాగే చపాతీలు బాగుంటే కూర బాగాలేకపోయినా కొంచెం లాగిచ్చేస్తారనమాట, సాఫ్ట్ సాఫ్ట్గా ఉంటే. ఇప్పుడు సరిపడా వాటరు కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని మనం బాగా కలిపేసుకుంటున్నాం అనమాట. మనం ఎప్పుడే కానీ చపాతీలు కానీ రొట్టెలు కానీ చేసినా వాటర్ చూసుకొని సరిపడా అంత వేసేసుకొని కలుపుకుంటూ ఉండాలండి. అలాగే ఒక మూడు నుంచి ఐదు నిమిషాల వరకు అయితే బాగా కలుపుకోవాలన్నమాట. మనం ఎంత బాగా పిండి కలుపుకుంటే మనకు అంత సాఫ్ట్గా వస్తాయి చపాతీలు, చాలా బాగుంటాయి అన్నమాట తినేటప్పుడు. ఇలాగ వచ్చేస్తే సరిపోతుంది. ఇప్పుడు దాన్ని మనం మూత పెట్టేసేసుకొని ఒక అరగంట నుంచి గంట వరకు అయితే రెస్ట్ ఇచ్చేద్దాము. మనకు పిండి ఎంత బాగా నానితే అంత బాగా వస్తాయండి చపాతీలు చేయడానికి కూడా. ఇప్పుడు మనం కర్రీలోకి అయితే స్టా కర్రీ అయితే స్టార్ట్ చేసేద్దాము. దానికోసం ముందుగా ఒక చిన్న ప్రిపరేషన్ అనమాట. ఒక చిన్న కట్ట కొత్తిమీర, ఒక నాలుగు మిరపకాయలు అయితే వేసేసుకొని కొన్ని వాటర్ పోసి పేస్ట్ అయితే చేసేసుకుందాము. ఇప్పుడు బాండి పెట్టేసేసుకొని కొంచెం అయితే ఆయిల్ వేసేసుకుంటున్నానండి. ఒక్క హాఫ్ స్పూన్ వరకు అయితే సరిపోతుంది. మనం జస్ట్ ఎగ్స్ని ఇప్పుడు ఫ్రై చేసుకోవడానికి మాత్రమే ఆయిల్ తీసేసుకుంటాం అనమాట. నేను సెవెన్ ఎగ్స్ అయితే తీసేసుకొని బాయిల్ చేసేసుకొని వాటిని హాఫ్ కింద అయితే కట్ చేసేసుకుంటున్నాను అనమాట. కట్ చేసేసుకున్నాను, వాటిని ఇలా అరేంజ్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఈ ఎగ్స్ని మనము ఒక్క రెండు నిమిషాలు అంటే ఒక సైడ్ ఒక నిమిషము టర్న్ చేసేసుకొని మళ్ళీ ఒక్క నిమిషము ఫ్రై చేసేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట taste curry. Eggs boil fry చేయకపోయినా చేసుకోవచ్చు కర్రీ, కానీ ఫ్రై చేస్తే టేస్ట్ అయితే కర్రీ టేస్ట్ అయితే ఇంకా కొంచెం బాగుంటుంది అనమాట. సో ఇలా ఫ్రై చేసేసుకుంటున్నాం అనమాట. ఇప్పుడు ఈ ఫ్రై ఫ్రై అయిన ఎగ్స్లోకి ఒక హాఫ్ స్పూను ఉప్పు అయితే వేసేసుకుంటున్నాను. అలాగే ఒక్క హాఫ్ స్పూను కారం అయితే వేసేసుకొని ఒక్కసారి ఇలా రెండు హ్యాండిల్స్ పట్టేసుకొని తిప్పేసుకుంటే సరిపోతుంది అనమాట. మనం మన స్పూన్ కూడా పెట్టక్కర్లేదు. ఇలా ఒక రెండు నిమిషాలు మగ్గిచ్చేసేసుకుంటే మనకు ఎగ్స్ కూడా రెడీ అండి. ఇలా మగ్గిన ఎగ్స్ని అయితే మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. నిజంగా అండి ఇవి ఇలాగే పిల్లలకి స్నాక్స్ లాగా కూడా ఈవినింగ్ చేసి ఇవ్వచ్చు, బాగా ఎంజాయ్ చేస్తారు. అప్పుడప్పుడు డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తేనే పిల్లలకి కూడా తినాలన్న ఇంట్రెస్ట్ వస్తుంది. సో నేనైతే అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉంటానన్నమాట. ఇప్పుడు మనం కూరకు సరిపడా ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. సో ఆయిల్ వేసేసుకొని నేను మనం జీలకర్ర ఆవాలు ఒక రెండు రెమ్మల కరివేపాకు అయితే వేసేసుకుంటున్నాము. ఆ రెండు కొంచెం చిట్పట్లాడిన తర్వాత నేను మీడియం సైజు ఉల్లిపాయలు ఒక ఆరు అయితే ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నానండి, అవి వేస్తున్నాను. మనకు గ్రేవీ అంతా ఈ ఆనియన్స్ నుంచే వచ్చేస్తుంది అనమాట. సో ఎప్పుడైనా సరే మనకు ఎగ్ కర్రీస్లోకి, నాన్ వెజ్ కర్రీస్లోకి ఉల్లిపాయలు ఎంత ఎక్కువ ఉంటే అంత టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఒక నిమిషం మగ్గిన తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుంటున్నాను అనమాట. మీ దగ్గర ఫ్రెష్ అల్లం కానీ వెల్ అల్లం ఉంటే మాత్రము అల్లము, ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు మనం కొత్తిమీర పేస్ట్ చేసేసుకుంటున్నాం చేసుకున్నాం కదా, అప్పుడే వేసి కూడా మిక్స్ చేసేసుకోవచ్చు. అప్పుడు అల్లం పేస్ట్ వేయాల్సిన పని లేదనమాట. ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు మగ్గించేద్దామండి. మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. మనకు ఆనియన్స్ అయితే light golden colour, light brown colour రావాలన్నమాట. అలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం ముందరే రుబ్బి పెట్టుకున్న కొత్తిమీర మిర్చి పేస్ట్ అయితే వేసేసుకుంటున్నాం. దీంట్లోకి వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటున్నాం అనమాట. ఇది అడుగు అంటే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి రెండు మూడు నిమిషాలకు ఒకసారి అయితే కలుపుకుంటూనే ఉండాలండి. ఇప్పుడు మనకు మిక్సీ పట్టిన గిన్నెలోకి నేను కొన్ని వాటర్ అయితే వేసేసి ఆ వాటర్ని కూడా దీంట్లోకి అయితే వేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి బాగా కలుపుకొని ఒక నిమిషం అయితే మగ్గిచ్చేసుకుందాము. ఆ కొత్తిమీర పచ్చివాసన అంతా పోయేదాకా బాగా కలుపుకుంటా మగ్గిచ్చేసేసుకుందామండి. ఇప్పుడు చూడండి దగ్గరకు వచ్చేసింది కదా కూర అయితే. ఇప్పుడు మనం దీంట్లోకి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకుంటున్నామండి. మనం ఎగ్స్లో కూడా సాల్ట్ వేసాం కాబట్టి చూసి వేసుకోవాలి. అలాగే సరిపడా కారం అయితే వేసేసుకుంటున్నాము. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పౌడరు, కొంచెం గరం మసాలా, కొంచెం జీలకర్ర పౌడరు, ఈ స్పైసెస్ అన్నీ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందామండి. ఈ స్పైసెస్ అన్నీ ఆనియన్స్కి పట్టాలన్నమాట. అలా బాగా కలిపేసేసుకొని మనం వేసుకున్న మసాలాలన్నీ పచ్చివాసన పోయి బాగా కూరకు పట్టే వరకు ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టేసేసుకొని మనం ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గిచ్చేసేసుకోవాలి. మనము మధ్య మధ్యలో కలుపుకుంటూనే ఉండాలండి, లేకపోతే అడుగంటిపోతుంది.
ఇప్పుడు మనము ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని దాంట్లోకి ఒక అరకప్పు నీళ్ళైతే పోసేసుకొని చింతపండు పులుసు అయితే వేసేసుకుంటున్నాము. నేను ఓన్లీ చపాతీలోకే చేసుకుంటున్నాను కాబట్టి తక్కువ చింతపండు పులుసు అయితే వేస్తాను. ఒకవేళ మనకు రైస్లో కూడా కావాలి అనుకుంటే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ఒక కప్పు వాటర్ వేసేసుకొని మీ కన్సిస్టెన్సీకి ఎంత కావాలో అంత వాటర్ అయితే వేసేసుకొని పులుసు అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఈ కర్రీ అయితే నిజంగా చపాతీలో కానీ కలర్ రైస్లో కానీ మామూలు ప్లెయిన్ రైస్ రైస్లో కానీ చాలా బాగుంటుందండి టేస్ట్. ఇలా బాగా అంతా కలుపుకోవాలన్నమాట. ఇవి చూడండి, మనం వేసుకున్న మసాలాలు చింతపండు పులుసు అంతా గ్రేవీకి అయితే పట్టేదాకా బాగా పట్టాలన్నమాట. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఒకసారి మూత పెట్టేసేసుకుందాము. ఈ సిమ్లోన పూర్తిగా ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గ పెట్టేద్దామండి. అప్పుడు మన చింతపండు మసాలాలు అన్నీ కూరకైతే పట్టేస్తాయి. చూడండి, మూత తీసి చూస్తే మనకు లైట్గా ఆయిల్ అయితే పైన తేలుతుందనమాట. ఆల్మోస్ట్ కర్రీ అయితే దగ్గరకు వచ్చేసేసిందండి. ఇప్పుడు మనము ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ అయితే పెట్టేసుకుందాము. దీన్ని కలపకూడదండి, ఎందుకంటే మనకు ఆల్రెడీ కూర మగ్గిపోయింది, ఎగ్స్ కూడా ఫ్రై చేసేసాము. సో పెద్దగా కలపాల్సిన పని లేదనమాట. కలిపితే మనకు ఎల్లో వైట్ సపరేట్ అయిపోతాయి. మనం ఎప్పుడైనా సరే కర్రీ టేస్ట్తో పాటు స్ట్రక్చర్ కూడా ఇంపార్టెంట్ అండి. మనం సర్వ్ చేసేటప్పుడు ఇలా మంచిగా నీట్గా సర్వ్ చేసినామంటే పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారనమాట. మనకి ఫస్ట్ లుకింగ్ కూడా ఇంపార్టెంటే కాబట్టి దీన్ని ఒక జస్ట్ అట్లా అడ్జస్ట్ చేసేసుకుంటే సరిపోతుంది. జస్ట్ ఇట్లా ఒకసారి మీకు అట్లా కలపాలి కలవాలి కూర అనుకుంటే హ్యాండిల్స్ పట్టేసుకొని ఇట్లా ఒకసారి తిప్పేసేసుకుంటే మనకు సరిపోతుంది అనమాట. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా నాకు నాకైతే బాగా నోరు ఊరిపోతుంది అనమాట వాయిస్ ఓవర్ ఇస్తుంటే. ఇలా రెడీ అయిపోయిందండి కూర. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసి కూర అయితే పక్కకు పెట్టేసేసుకుందాము. కూర అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు చపాతీస్ అయితే చేసేసుకుందాము. మా పిల్లలు అయితే ఆకలి ఆకలి అంటుంటే అందరికీ ఆల్రెడీ చేసి ఇచ్చేసానండి. వాళ్ళైతే డిన్నర్ కూడా చేసేస్తున్నారు. ఇప్పుడు నేను చపాతీస్ అయితే నా కోసం ప్రిపేర్ చేసేసుకుంటున్నాను అనమాట. దీనికోసం మనకు కొంచెం చపాతీస్ కూడా సాఫ్ట్గా ఉంటే ఇంకొంచెం బాగుంటుంది అనమాట కర్రీ టేస్ట్. సో మనకు సాఫ్ట్ చపాతీస్ కోసం అయితే ఫస్ట్ ఒక చిన్న పూరి సైజ్ అంత చపాతీ ఒత్తేసుకొని ఒక రెండు మూడు చుక్కలు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను అనమాట. నేను ఎక్కువ ఆయిల్ అయితే యూజ్ చేయనండి చపాతీస్ చేసేటప్పుడు, పుల్కాలాగా చేసుకోవడానికే ఇష్టపడతాను. ఈరోజు కొంచెం స్పెషల్ కర్రీ ఉంది కదా, అందుకనే కొంచెం లేయర్ లేయర్ లాగా చేసుకుంటే సాఫ్ట్గా ఉంటుంది, తినడానికి బాగుంటుంది అని చెప్పేసి ఇలా చేసుకుంటున్నాను అనమాట. ఇలా ట్రయాంగిల్ షేప్లో ఒత్తేసుకొని పక్కకు పెట్టేసుకుందాము. మనకి ఇప్పుడు ఎన్ని చపాతీస్ కావాలో అన్ని ఫస్ట్ అయితే ఇలా ఒత్తి పెట్టుకోవాలన్నమాట. అప్పుడు మనం ఒకటేసారి రుద్దుకోవచ్చు చపాతీలు. ఇలా మనకి ఎన్ని కావాలో అన్ని చేసేసుకుంటున్నాము. రౌండ్ చేసుకున్న సాఫ్ట్గా వస్తాయి కానీ మనకు పొరలు పొరల కింద అయితే రావు కదా. నేను ఈరోజు పొరలు కొంచెం సాఫ్ట్గా లేయర్స్ లేయర్స్గా చపాతీస్ చేసుకుందామని చెప్పేసి ఇలా ట్రయాంగిల్ లాగా చేసుకుంటున్నాను అనమాట. ఇలా రౌండ్ కూడా చేస్తారు, కాకపోతే నాకు రౌండ్ రాదనమాట. ఇలా చేసుకు నేను ట్రయాంగిల్ షేప్లోనే నాకు బాగా అలవాటు అలవాటు ఉందన్నమాట రుద్దు రుద్దుకోవడానికి. ఇలా అయితే అన్ని ఎన్ని కావాలో అన్ని చపాతీస్ అయితే రుద్దేసుకుంటున్నామండి. మరీ ఎక్కువ మందం కాకోకుండా మరీ పల్చగా కాకోకుండా మీడియం రుద్దుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనము ప్యాన్ అయితే పెట్టుకొని వేడి చేసేసుకుందాము. మనం చపాతీస్ కాల్చేటప్పుడు కూడా కొంచెం ప్యాన్ అయితే వేడిగా ఉండాలండి. వేడిగా ఉంటే మనకు బాగా కాలుతాయి, ఈక్వల్గా కాలుతాయి అన్నమాట. చూడండి పొగలు పొగలు వస్తుంది కదా చపా పెన్నం కూడా. ఇప్పుడు చపాతీస్ అయితే వేసేసుకుంటున్నాను. వేసి ఒక్క నిమిషం అయితే కాలినాక మళ్ళీ టర్న్ చేసేసుకుంటున్నాను అనమాట ఇంకో సైడు. చూడండి బబుల్స్ అయితే వస్తున్నాయి కదా, ఎంత బాగా ఉబ్బుతుంది పొంగుతుందో చపాతీ అయితే. ఇలాగ రెండు సైడ్లు మంచిగా కాల్చు కాల్చుకోవాలండి. మనకు ఇప్పుడు లైట్గా కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. నేను ఒక రెండు మూడు నాలుగు చుక్కలు అయితే ఆయిల్ వేసాను. నేను చెప్పాను కదా ఆయిల్లో చపాతీలోకి అయితే మనం ఆయిల్ ఎక్కువ యూజ్ చేయరని. అలాగే మనం కలిపేటప్పుడు కూడా కొంచెం ఆయిల్ వేసుకుంటాం కదా, అది సరిపోతుంది. చూడండి ఎంత బాగా పొంగుతుందో. మనకి వేడి వేడి చపాతీలు కూడా రెడీ అండి. ఇప్పుడు చపాతీలు కర్రీ కూడా రెడీ అండి. చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. నా ఈ వీడియో ఏమైనా నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.